ఒకప్పుడు తెలుగు సినిమా పరిశ్రమలో ఎంతోమంది గొప్ప నటీనటులు గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని చాలా సినిమాల్లో నటించాక కూడా వ్యసనాల బారిన పడి చివరికి ఆర్థికంగా అత్యంత దుర్భర పరిస్థితుల్లో మరణించారని మనం ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉంటాం. అలాంటి వారిని చూసి ఇప్పటి తరం ఎంతో నేర్చుకుందని చెప్పొచ్చు. అయితే ఏం నేర్చుకుంది అంటే వ్యసనాలకు దూరంగా ఉండాలని, అవకాశాలు ఉన్నప్పుడే ఆర్థికంగా జాగ్రత్త పడాలని, కుటుంబ సభ్యుల్ని ప్రేమగా చూసుకోవాలని, పనినే దైవంగా భావించి షూటింగ్స్కి సరైన సమయానికి హాజరు కావాలని, ఇలా ఎన్నో విషయాలు ఆ తర్వాతి తరం నటీనటుల్లో చాలామంది నేర్చుకున్నారు. కానీ కొంతమంది మాత్రం అలా విషాదకరమైన రీతిలో జీవితాలు ముగించిన వారినే అనుసరిస్తున్నారు. అలాంటి వారిలో ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పేరు ఫిష్ వెంకట్. ఒకప్పుడు రౌడీ షీటర్గా ఎన్నో గొడవల్లో భాగస్వామిగా ఉండడం ద్వారా ఒక రకమైన జీవితాన్ని గడిపిన ఫిష్ వెంకట్ గారు తర్వాతి కాలంలో పరిణితి చెంది తన కుటుంబ వారసత్వ వ్యాపారమైన చేపల వ్యాపారం చేశారు. ఆ తర్వాత సినిమాల్లో అడుగుపెట్టి దాదాపు 100కు పైగా సినిమాల్లో అందరినీ భయపెట్టడమే కాకుండా నవ్వించారు, అలరించారు. చివరికి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసి వ్యసనాల బారిన పడి విషాదకరమైన పరిస్థితుల్లో ఎంతో బాధని, ఎన్నో కష్టాల్ని అనుభవించి అర్ధాంతరంగా అర్ధాయుషుతో 2025 జులై 18న రాత్రి 9:25 ప్రాంతంలో 53 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఈ నేపథ్యంలో ఈ తరం నటీనటులకి తన జీవితంతో నిలవకూడని రీతిలో ఉదాహరణగా నిలిచిన ఫిష్ వెంకట్ గారి జీవితంలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిష్ వెంకట్ గారి అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. ఆయన 1971 ఆగస్టు 3న హైదరాబాద్లో ఒక మత్స్యకార కుటుంబంలో పుట్టి పెరిగారు. వెంకటేష్ గారి తల్లిదండ్రులకి మొత్తం 8 మంది సంతానం. ఆయనకు నలుగురు చెల్లెలతో పాటు ముగ్గురు అన్నదమ్ములు కూడా ఉన్నారు. వెంకట్ గారి తండ్రి హైదరాబాద్లో ఉన్న Indian Drugs and Pharmaceuticals Limited IDPLలో ఉద్యోగం చేసేవారు. వెంకట్ గారికి చిన్నప్పటి నుంచి చదువంటే ఆసక్తి లేకపోవడంతో కేవలం 3వ తరగతి వరకు మాత్రమే చదువుకున్న ఆయన ఆ తర్వాత రోజుల్లో చేపల వ్యాపారం చేయడంతో పాటు చెడు తిరుగుళ్ళు తిరగడంతో ఎన్నో వ్యసనాల బారిన పడ్డారు. రోజుకి దాదాపు 35 గుట్కాలు తినేవారు. అంతేకాకుండా విపరీతంగా సిగరెట్లు కాల్చడం, మద్యం సేవించడం, ఇలా దాదాపుగా ఆయనకు లేని దుర్వ్యసనం లేదన్న రీతిలో జీవించారు. ఆ సమయంలో అది బాగానే అనిపించి ఉండొచ్చు. కానీ కొన్నిసార్లు ఆయనకు ఆ వ్యసనాలు మానేసి కుటుంబంతో ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కూడా అనిపించి ఉండొచ్చు. కానీ ఒక్కసారి వ్యసనాల ఊబిలోకి వెళ్ళిపోయాక దాని నుంచి బయటపడడం ఎంతో కష్టమైన విషయం, చాలా క్లిష్టమైన విషయం. మొదట్లో ఆయన ముషీరాబాద్లోని కూరగాయల మార్కెట్లో చేపలు అమ్ముకుంటూ వ్యాపారం చేసేవారు. అందుకే అందరూ ఆయన ఫిష్ వెంకట్ అని పిలిచేవారు. వెంకట్ గారి సినిమా ప్రస్థానం మొదలైంది ఆది సినిమాతో అని అందరూ భావిస్తారు. కానీ ఒక మిత్రుడి ద్వారా దివంగత జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే, కొన్ని సినిమాలు నిర్మించిన నిర్మాత కూడా ఆయన మాగంటి గోపీనాథ్ గారితో ఏర్పడిన పరిచయం కారణంగా శ్రీకాంత్ గారు హీరోగా 1994లో రిలీజ్ అయిన జంతర్ మంతర్ అనే సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించడం ద్వారా ఆయన సినిమా ప్రస్థానం ఆది సినిమా కంటే ఎంతో ముందే మొదలైంది. కానీ ఆ సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించారు. రోజా గారు, రమ్యకృష్ణ గారు హీరోయిన్లుగా 2000వ సంవత్సరంలో వచ్చిన సమ్మక్క సారక్క సినిమాతో పాటు శ్రీహరి గారి విజయరామరాజు, ఒరే తమ్ముడు, పవన్ కళ్యాణ్ గారి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ ఖుషీ సినిమాలో విలన్ గుడుంబా సత్ గారి వెనక వచ్చే రౌడీ మూకల్లో ఒకటిగా కూడా నటించారు వెంకట్. అయితే ప్రముఖ నటుడు శ్రీహరి గారితో వెంకట్ గారికి ఉన్న పరిచయం ఆయన్ని సినిమా రంగం వైపు నడిపించింది. శ్రీహరి గారు, వెంకట్ గారు ఇద్దరు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో డైలాగ్స్ కూడా ప్రాక్టీస్ చేసుకునేవారు. వారిద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉండేది. అయితే ఒక మంచి పాత్రలో నటించడానికి ఒక ప్రతిభ ఉన్న నటుడు కోసం ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్ గారి ఆఫీసులో ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలుసుకున్న శ్రీహరి గారు ఆ ఆడిషన్కి వెంకట్ గారిని వెళ్ళమని సూచించడంతో ఆయన ఆడిషన్స్కి వెళ్ళడం, సెలెక్ట్ అవ్వడం జరిగింది. తనని సినిమా రంగానికి తీసుకురావడానికి కారణం శ్రీహరి గారైతే తీసుకువచ్చింది మాత్రం దర్శకుడు వివి వినాయక్ గారిని. జీవితమంతా ఆయన పేరు చెప్పుకుంటూనే ఉంటానని పలుమార్లు ఎంతో కృతజ్ఞతగా చెప్పేవారు వెంకట్. 2002 మార్చి 28న రిలీజ్ అయిన ఆది సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లో ఒక మరుపురాని సినిమాగా మారితే ఫిష్ వెంకట్ గారి జీవితం ఇప్పటి వరకు రావడానికి, ఇంతమందికి ఆయన తెలియడానికి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి, దాదాపు 100 సినిమాల్లో ఆయన నటించడానికి కారణమైందని చెప్పుకోవచ్చు. ఆది సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు బాక్స్ ఆఫీస్ మీద తొడగొడితే తొడగొట్టు చిన్న, ఒక్కసారి తొడగొట్టు చిన్న అని ఆయనతో తొడగొట్టించే పాత్రలో నటించిన వెంకట్ గారు ఆ తర్వాత Chennakesavareddy, Dil, Bunny, Ashok, D, Yogi, Dubai Seenu, Krishna, Bujjigadu, Ready, King, Anjaneyulu, Don Seenu, Mirapakay, Racha, Gabbar Singh, Nayak, Balupu, Attarintiki Daredi, Kandireega, Subrahmanyam for sale, Khaidi number 150, DJ Tillu లాంటి ఎన్నో సినిమాల్లో ప్రధానంగా విలన్కి అనుచరుడిగా, హాస్యనటుడిగా నటించి అలరించారు. ఆయన నటించగా రిలీజ్ అయిన ఆఖరి సినిమాగా కాఫీ విత్ ఏ కిల్లర్ అనే సినిమా 2025 జనవరి 31న ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో రిలీజ్ అయింది. ఆరోగ్యం ఎంత బాగాలేకపోయినా తనకు సాధ్యమైనంత వరకు చివరి వరకు నటిస్తూనే ఉన్నారు వెంకట్. అయితే వెంకట్ గారి గురించి ఎన్నో పుకార్లు కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి. ఆయనకి ఇద్దరు భార్యలని, ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉందని ఎంతగానో ప్రచారం జరిగింది. ఆఖరికి తెలుగు వికీపీడియాతో పాటు ట్రీ మీడియా అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఇదే విషయాన్ని ప్రజలకు తప్పుడు సమాచారం వెళ్లేలా చేస్తూ ఉండడంతో స్వయాన వెంకట్ గారి కుమార్తె ఈ విషయంపై స్పందించి, మా తండ్రి చావు బ్రతుకుల్లో ఉంటే దయచేసి ఇలాంటి పనికిమాలిన విషయాలు ప్రచారం చేయకండని అభ్యర్థించడం జరిగింది. వెంకట్ గారికి భార్య సువర్ణ గారితో పాటు కుమార్తె స్రవంతి గారు, అలాగే ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు యాదేశ్ వీడితేడా, ప్రేమ ఒక మైకం, డీఫర్ దోపిడీ లాంటి సినిమాల్లో కొన్ని మంచి పాత్రల్లో నటించినప్పటికీ వెంకట్ గారి స్థాయిలో విజయవంతం కాకపోవడంతో వెంకట్ గారి ఇద్దరు కుమారులు కూడా చేపల వ్యాపారం చేసుకుంటూనే జీవిస్తున్నారు. వెంకట్ గారికి ఇద్దరు మనవళ్ళు సంజీవన్, అనిరుద్ కూడా ఉన్నారు. అయితే వెంకట్ గారితో ఎంతో క్లోజ్గా ఉండే నటుడు ఆనంద్ గారు చెప్పిన విషయాల ప్రకారం చూస్తే వెంకట్ గారికి దేవుడు ఎంతో మంచి శరీరం, ఆరోగ్యం, పేరు ప్రఖ్యాతులు, డబ్బు, కుటుంబం అన్నీ ఇచ్చాడని, కానీ వ్యసనాలతో చేసుకున్న స్వయంకృతమే ఈ పరిస్థితికి కారణమైందని తెలిపారు. గత కొంతకాలంగా బీపీ, షుగర్ కూడా బాగా ఎక్కువ కావడంతో పాటు కాళ్ళ నుంచి ప్రారంభమైన ఇన్ఫెక్షన్ చాలా వరకు శరీరం అంతా పాకడం, అలాగే రెండు కిడ్నీలతో పాటు లివర్ కూడా పాడవ్వడం కారణంగా సరిగ్గా 10 నెలల క్రితం కూడా ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులనే ఎదుర్కొన్నారు వెంకట్. అయితే ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన 2 లక్షల ఆర్థిక సాయంతో పాటు మరికొంతమంది దాతలు, వైద్యులు కూడా సహకరించడమే కాకుండా వెంకట్ గారి భార్య, కుమార్తె ఎంతో జాగ్రత్తగా చూసుకోవడంతో ప్రాణాలతో బయటపడ్డారు వెంకట్. అప్పటి నుంచి వ్యసనాలకు కూడా దాదాపుగా దూరంగానే ఉన్నారని చెప్పారు వెంకట్ గారి భార్య సువర్ణ. అలాగే గతంలో ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు తన గురువుగా భావించే వివి వినాయక్ గారి దగ్గరికి వెళ్లారు వెంకట్. ఆ సమయంలో వినాయక్ గారు కనీసం వెంకట్ గారిని గుర్తు కూడా పట్టలేదు. అయితే ఆ తర్వాత గుర్తుపట్టి 20,000 రూపాయలు ఇచ్చి ముందు వైద్యం చేయించుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పి పంపించారు. అలాగే ఎన్నో సినిమాల్లో నటించినా కూడా వెంకట్ గారికి మా సభ్యత్వం కూడా లేకపోవడం మరో విషాదం. 2003లోనే ఆయన సభ్యత్వం తీసుకోవడానికి డీడీ కూడా కట్టారు. కానీ ఇంకా కొన్ని సినిమాలు చేయాలని, అర్హత సరిపోదని అప్పుడున్న మా కార్యదర్శి మల్లికార్జునరావు గారు సభ్యత్వం తిరస్కరించారని ఇదే విషయాన్ని తన స్నేహితుడు శ్రీహరి గారికి చెప్తే సరే వదిలేయని చెప్పడంతో ఇక ఆ ప్రయత్నం కూడా చేయలేదని గతంలో పలుమార్లు చెప్పారు వెంకట్. అయితే వెంకట్ గారు ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ ఏ రోజు కూడా ఇంత ఇస్తేనే చేస్తాను అనే మాట మాత్రం చెప్పలేదు. ఆయన ఒక రోజుకి 5,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు తీసుకున్న సందర్భాలున్నాయి. తనకొచ్చిన డబ్బుని స్నేహితులకి, తెలిసిన వారికి ఏదైనా కష్టం అంటే ఎన్నోసార్లు ఇవ్వడమే కాకుండా అనాథ శవాలకి అంతిమ సంస్కారాలు కూడా నిర్వహించిన సంస్కారవంతుడిగా నిలిచారు వెంకట్. ఆయనకి వ్యసనాల నుంచి దూరం అవ్వాలని కూడా ఎంతో తపన ఉండేది. అందుకే ఒక సమయంలో ఉజ్జయిని మహంకాళి దగ్గరికి వెళ్ళి నేను సిగరెట్, గుట్కా లాంటి వ్యసనాల్ని మానేయాలని తనకిష్టమైన శివుణ్ణి మొక్కుకోవడంతో పాటు ఆ వ్యసనాలకి దాదాపుగా దూరమయ్యారు. కానీ మద్యం విషయంలో మాత్రం ఆ విధంగా తన్ని తాను నియంత్రించుకోవడం సాధ్యం కాలేదు. అంతేకాకుండా తనతో పాటు ఉన్న స్నేహితులందరితో కలిసి తాగడం, వారికి ఇప్పించడం కారణంగా ఆర్థికంగా ఆయన మరింత చితికిపోయారని చెప్పొచ్చు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న టి పద్మారావు గౌడ్ గారు గతంలో 4 ఏళ్ల క్రితమే వెంకట్ గారికి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 5 లక్షల రూపాయలు ఇప్పించారు. ఆది సినిమా సమయంలో వెంకట్ ఎంతో దృఢంగా బాడీ బిల్డర్ లాగా ఉండేవారు. ఒక సమయంలో ఆయన మిస్టర్ తెలంగాణ కాంపిటీషన్లో కూడా పాల్గొన్నారు. ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా కూడా ముందు నుంచి ఉన్న రామ్నగర్ ప్రాంతంలోనే ఉండి ఆ ప్రాంతానికి కూడా పేరు తెచ్చిన వ్యక్తిగా నిలిచారు. వెంకట్ గారు నివసించే ప్రాంతంలో ప్రతి ఒక్కరూ ఏ అడ్రస్ చెప్పాలన్నా సినిమా actor fish venkat గారి ఇంటి దగ్గర అని చెప్తారంటే అతిశయోక్తి కాదు. అలాగే వెంకట్ గారి జీవితంలో ఆది సినిమా తర్వాత జరిగిన ఒక విచిత్రమైన సంఘటన గురించి కూడా మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. అప్పట్లోనే వివి వినాయక్ గారు ఆది సినిమా తర్వాత చెన్నకేశవరెడ్డి సినిమాని రూపొందించిన విషయం తెలిసిందే. అయితే ఆ ముందు రోజు బాగా మందు కొట్టి నిద్రపోయిన వెంకట్ గారికి ఒంటి మీద తెలివి కూడా లేదు. లేచి చూసేసరికి షూటింగ్ టైంకి చాలా ఆలస్యమైంది. అప్పుడు కేవలం ఫిష్ వెంకట్ గారి కోసం నందమూరి బాలకృష్ణ గారు 2.5 గంటలు వెయిట్ చేయాల్సి వచ్చిందట. అలాగే ఫిష్ వెంకట్ గారు చాలా తరచుగా మొబైల్ మార్చాల్సి వచ్చేది. దానికి కారణం ఆయన బాగా డబ్బున్న సమయంలో మంచి మొబైల్ కొనుక్కుంటే ఆ మొబైల్ని ఎవరో ఒకరు ఏదో సందర్భంలో కొట్టేసేవారు. దాన్ని వెంకట్ కూడా అంతగా గమనించుకునేవారు కాదు. దాంతో ఇక లాభం లేదని కీప్యాడ్ మొబైల్ కొనుక్కున్నారట వెంకట్. అప్పటి నుంచి మాత్రం ఆయన మొబైల్ ఎవరూ దొంగలించలేదట. వెంకట్ గారి ఆరోగ్యం క్షీణించిన దశలో మీడియా మాత్రం ఆయనకు గొప్పగా అండగా నిలిచిందని చెప్పొచ్చు. మీడియా ద్వారా ఆయన కష్టాలు వెలుగులోకి రావడంతో స్థానిక బీజేపీ నాయకులు మహేష్ గారు ఒక 30,000 రూపాయలు ఇవ్వడంతో పాటు వారి కుటుంబానికి పూర్తిగా అండగా నిలిచారు. అలాగే వెంకట్ గారితో గబ్బర్ సింగ్ అంతాక్షరి ఎపిసోడ్లో నటించిన నటులు కూడా వారి కుటుంబానికి తోడుగా నిలిచారు. తెలంగాణ పశుసంవర్ధక మరియు క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి గారు వెంకట్ గారికి 1,00,000 రూపాయల వ్యక్తిగత ఆర్థిక సాయం చేయడంతో పాటు చికిత్సకి అవసరమయ్యే ఖర్చుని ప్రభుత్వం భరిస్తుందని ప్రకటించారు. అలాగే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు కూడా వెంకట్ గారి కుటుంబాన్ని స్వయంగా పరామర్శించడంతో పాటు 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. హీరో విశ్వక్సేన్ గారు 2 లక్షల ఆర్థిక సాయం చేయగా జట్టి అనే సినిమా ద్వారా హీరోగా పరిచయమైన కృష్ణ గారు కూడా 2 లక్షల ఆర్థిక సాయం చేసి చిన్న హీరో అయినా కూడా తనకున్న పెద్ద మనసును చాటుకున్నారు. వెంకట్ గారు వ్యసనాలకు బానిసయ్యి మాత్రమే తన జీవితాన్ని నాశనం చేసుకున్నారు తప్ప వ్యక్తిగతంగా చాలా మంచివారిని ఆయన గురించి తెలిసిన వారు చెప్తారు. ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తే గాని చెయ్యి చాపిన వ్యక్తి కూడా కాదు. కానీ ఆఖరి దశలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం శక్తికి మించిన మొత్తం అవసరం కావడంతో తప్పని పరిస్థితుల్లో ఆర్థిక సాయం కోసం మీడియాని ఆశ్రయించారు. అయితే ఆయన విషయంలో ఎంతో మంచి చేసిన మీడియా ప్రభాస్ గారు 50 లక్షల ఆర్థిక సాయం చేశారని ప్రచారం చేయడం ఆయనకి చెడు చేసిందని కూడా చెప్పచ్చు. ఆ కారణంగా ఆర్థిక సాయం చేద్దామనుకున్న వారు కూడా అంత మొత్తం ముందు మనం చేసేదేమాత్రం అనుకుని సాయం చేయడానికి ముందుకు రాలేదని చెప్పారు వెంకట్ గారి కుమార్తె స్రవంతి. వెంకట్ గారి కుటుంబానికి కనీసం రేషన్ కార్డు కూడా లేని పరిస్థితి. దానికి కారణం కనీసం వారు అది చేయించుకోవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులే. అయితే వెంకట్ గారి మొత్తం జీవితంలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది మాత్రం కుమార్తె స్రవంతి గారి గురించే. ప్రతి తల్లిదండ్రులు ఇలాంటి కుమార్తె ఉంటే చాలు అనుకునే రీతిలో పెళ్ళయి కొత్తగూడెంలో ఉంటున్న ఆ అమ్మాయి తన తండ్రి కోసం నిరంతరం హాస్పిటల్లోనే ఉండి దాతల్ని రిక్వెస్ట్ చేస్తూ తండ్రి బాగోగులు చూసుకుంటూ తనకి సాధ్యమైనంతలో తండ్రిని బ్రతికించుకోవడానికి విశ్వ ప్రయత్నమే చేశారని చెప్పొచ్చు. వెంకట్ గారి అల్లుడిది కొత్తగూడెంలో మెడికల్ షాప్ కాగా వెంకట్ గారి భార్యకు కూడా కాళ్ళనొప్పులతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే ఇదే సమయంలో వెంకట్ గారి కుమారులు ఆయన గురించి అంతగా పట్టించుకోకపోవడం అందరినీ ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఒక మనిషి బ్రతుకున్నప్పుడు ఎలా బ్రతికినా 100 సినిమాలు చేసిన వెంకట్ గారి అంతిమ సంస్కారాలు తర్వాత జరిగిన కార్యక్రమాలు మాత్రం హుందాగా జరగాలంటే ఆర్థిక సాయం చేయాలనుకుంటున్న ఎవరైనా కూడా ఆయన కుమార్తె స్రవంతి గారి ఫోన్పే అకౌంట్కి ఎంత తోస్తే అంత మొత్తాన్ని పంపిస్తే ఈ కష్ట సమయంలో ఆ మొత్తం వారికి ఎంతో ఆసరాగా ఉంటుంది. వెంకట్ గారి కుటుంబానికి ఎటువంటి ఆర్థిక సాయం చేయాలనుకున్నా కూడా మీకు కనిపిస్తున్న స్రవంతి గారి SBI account number లేదా వెంకట్ గారి ఫోన్పే నెంబర్కి మీరు పంపించాలనుకుంటున్న మొత్తాన్ని పంపించండి. ఈ కష్ట సమయంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవడంలో మీరు కూడా భాగం కండి. ఎంతో కష్టపడి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని వ్యసనాల బారిన పడి జీవితాన్ని అన్ని విధాల ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి స్వయంగా నెట్టేసుకున్న వెంకట్ గారి పరిస్థితి వేరే ఎవ్వరికీ రాకూడదని ఆకాంక్షిస్తూ ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.